మంత్రి శ్రీధర్ బాబు సచివాలయంలో మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
సదుపాయం కల్పించాలి, ఏ విధంగా ఇన్సెంటివ్స్ కల్పించాలి, ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలని వారి ప్రభుత్వంలోనే తీసుకున్నారు. మరి అప్పుడు ఎన్ని లక్షల కోట్లు మతలబు ఉండేనో వారు కూడా చెప్పాలి. మరి ఆజామాబాదు, అదేవిధంగా బాలానగర్కు సంబంధించి వారు తీసుకున్న నిర్ణయాల్లో ఇదే కోణం నుంచి వారు ఆలోచన చేసినరా? వారు IT park కన్వర్షన్కు సంబంధించిన గ్రిడ్ పాలసీలో తీసుకున్నారు. అనేక పార్కులకు సంబంధించి అనేక అంశాల విషయంలో వారు కన్వర్షన్ ఫీజు తీసుకొని పాలసీ నిర్ణయాలు తీసుకున్నారు. ఆ పాలసీ నిర్ణయం తీసుకున్నప్పుడు పరిశ్రమలను సంబంధించి ఆ పరిశ్రమలకు ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో తీసుకున్నారని మేము అనుకున్నాం. మరి వారు మాట్లాడే తీరు చూస్తుంటే ఏదో విధంగా ఏదో మతలబు ఉందంటున్నారు. మాకైతే మతలబు ఎక్కడ కనబడలేదు, మతలబు ఉండే ప్రసక్తే కూడా ఉండదు. ఈరోజు ఇండస్ట్రియల్ యూజ్ నుంచి అదర్ యూస్కు సంబంధించిన అనేక నిర్ణయాలు ఉన్నాయి. ఈ రోజు వరకు కూడా మేము పాజిటివ్గా, ఎందుకంటే ఆనాడు ప్రభుత్వం ఏ నిర్ణయాలు తీసుకున్నా కానీ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పారిశ్రామికవేత్తలకు కానీ ఇక్కడ ఉన్న ఈకో సిస్టమ్ను ఇబ్బంది పెట్టకూడదు. ఎందుకంటే రాష్ట్ర ప్రజానీకానికి సంబంధించి, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు సంబంధించి, రాష్ట్రానికి సంబంధించిన మన గౌరవం గురించి ఎప్పుడు కూడా మేము పరిశ్రమలను కానీ పారిశ్రామికవేత్తలను కానీ ఇక్కడికి వచ్చే పెట్టుబడులపై భయాందోళన సృష్టించడానికి ప్రయత్నం చేయలేదు. ఈరోజు ఏమంటా ఉన్నారు, ఈ పాలసీలో పాల్గొనకండి, దీంట్లో మీరు పోవద్దు అంటా ఉన్నారు. సరే, వారికి రాష్ట్ర అభివృద్ధికి చేయొద్దని భయం కల్పించాలి. ఈరోజు పెట్టుబడిదారులు భయం కల్పించాలి, ఏదో విధంగా పెట్టుబడులు రావద్దు, రాష్ట్రానికి సంబంధించి ఆదాయ వనరులకు గండి పెట్టాలి అని ప్రత్యేకమైన ఉద్దేశం బీఆర్ఎస్ పార్టీ నాయకత్వానికి మరి ప్రత్యేకంగా కనబడతా ఉంది. ఈ సందర్భంలో మేము అడుగుతా ఉన్నాం, మీకు సంబంధించి ఆనాడు మీరు తీసుకున్న అనేక నిర్ణయాలకు సంబంధించి, ఆ నిర్ణయాలకు సంబంధించి ఇండస్ట్రీ కానీ, ఈరోజు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కానీ, అదేవిధంగా అర్బన్ డెవలప్మెంట్కి సంబంధించిన అంశాల విషయంలో రాష్ట్ర ప్రగతిలో భాగంగా రాష్ట్రం ముందంజలో ఉండాలని తీసుకున్న ఓ ప్రోగ్రెసివ్ పాలసీస్కి సంబంధించి ఇదే విధంగా మేము మాట్లాడితే ఏ విధంగా ఈరోజు రాష్ట్రం ఉంటుండాలి?
పెట్టుబడులు రావద్దు, రాష్ట్రానికి ఆదాయ వనరులు కలిగియొద్దు, రాష్ట్రానికి సంబంధించిన అభివృద్ధి జరగకూడదనే ఉద్దేశం మీరు ఇప్పటికైనా మానుకోండి. ఈరోజు మేము ఏమంటా ఉన్నాము, ఎవరైతే పరిశ్రమలకు సంబంధించిన వారు ఉంటారో వారికి ఎవరికైతే ఫ్రీ హోల్డ్ కావాలో వారు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఎవరి అప్లికేషన్ పెట్టుకోకున్నా కూడా ఏం కాదు, ఎవరో ఫోర్స్ చేసి మ్యాండేటరీగా పెట్టి క్లాస్ పెట్టింది లేదు. వారు చెప్తా ఉన్నారే ఎవరెవరో ఎంఓయూలు చేసుకున్నారని పేర్లు తీశారు. దానికి సంబంధించి కూడా మేము గారు కోరుతా ఉన్నాం.